జై భవానీ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel, welcome back to today's video. ఇది ఏంటంటే మాల వేసే రోజు ఉదయానికే మాలకి రెడీ అయిపోయాం, అమ్మవారి దగ్గరికి వెళ్ళాం. ఇక్కడ కొమ్మలు అవి పెట్టలేదని చెప్పి ముందు రోజు నాకు అసలు అవ్వలేదు. అలాగే కుంకుమ పూజ చేసి అష్టోత్తరం చదివి మాల అయితే ధారణ చేసుకుంటున్నాము. ఇక్కడైతే Maladharana జరుగుతుంది. నేను, బబ్బు, అలాగే శ్రీను, తను మా వాచ్మెన్ అనమాట. ముగ్గురు మాల వేసుకున్నాం. అలాగే ఇక్కడ మళ్ళీ వచ్చేసాం, అమ్మవారి కోసం రెడీ చేయబోతున్నాము. ఉదయం సిక్స్కి అంతా మాల వేసేసుకున్నాము. అండ్ ఇక్కడ అమ్మవారిని రెడీ చేయడానికి రెడీ అవుతున్నాము. ఇలా అరటి చెట్లు పెట్టడానికి నేను ఒక బ్లౌజ్ పీస్, ఆయిల్ డబ్బాలు ఉంటాయి కదా, దానికి చుట్టేసి ఒక బ్లౌజ్ పీస్ కట్ చేసి పెట్టేశాను అనమాట. రెండు ఒకే కలర్లో ఉండాలని. అండ్ ఇక్కడ అమ్మవారికి పూజ అయితే చేసే టైం అయితే అయిపోయింది. సో పూజకి రెడీ అయిపోతున్నాను. ఫస్ట్ ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను కదా, ఫస్ట్ అయితే అమ్మవారికి మనం నిత్య పూజ చేసే ఏదైతే మన పూజా రూమ్లో పూజ చేసుకుని తర్వాత మన పూజ అనేది స్టార్ట్ చేయాలి. అలాగే ఇక్కడ డెకార్ ఎలా చేశారో చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ అమ్మవారి కోసం చీర, పసుపు, కుంకుమ అవి రెడీ చేసి పెట్టేశాను అనమాట. అండ్ పువ్వులు వచ్చేసాయి, రోజువారీ పువ్వులు తీసుకొచ్చేయమని చెప్పాను. రెండు పెద్ద దండలు, అలాగే బొగడ పూల మాల దండ, అలాగే కనకాంబరాలు, విరజాజులు, తులసి మాల అండ్ విడిపూలు, అన్ని రకాల విడిపూలు ఇలా రోజు తీసుకొచ్చేయమని చెప్తున్నాను అనమాట. అండ్ నిమ్మకాయలు ముందు రోజే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇలాగా అన్ని అక్కడ గుడిలో అమ్మవారికి అండ్ మన ఇంట్లో అమ్మవారికి రెడీ చేసి పెట్టేసుకోవాలన్నమాట దండలన్నీ కూడా. అండ్ ఇక్కడ నేను ఆ పూజా రూమ్లో దండలు అయితే వేయలేదండి, ఎందుకంటే తులసిమాల పెద్దదైపోతుంది, విరజాజులు సరిపోలేదనమాట. ఇంకా ఎక్కువ తెమ్మన్నాను కానీ విరజాజులు సరిపోలేదు. చాలామంది మాల వేసుకునే నియమాలు అడుగుతున్నారు, స్ఫటికమాల వేసుకోవచ్చు అని అడుగుతున్నారు. అండ్ రెడ్ మాల ఒకటి ఉంటుంది, స్ఫటికమాల ఒకటి ఉంటుందండి. రెండు మాలలు ధరించాలి. స్ఫటికమాల ఏంటంటే మనలోని ఏదైతే నెగిటివ్ని, అలాగే మనం థింక్ చేసే ఆలోచనల్ని, చెడు ఆలోచనల్ని దూరం చేయడానికి స్ఫటికమాల. క్లీన్లీనెస్ అంటే మన మైండ్ని శుద్ధి చేయడానికి స్ఫటికమాల వేసుకుంటాం. అలాగే రెడ్ మాల అమ్మవారికి ఇష్టం, అమ్మవారి మాలగా మనం అది ధరిస్తాం. ఈ Maladharana సమయంలో మనం ఏమేమి విషయాలు పాటించాలనే విషయానికి వచ్చేసరికి కింద పడుకోవడం ఒకటండి. సో అలాగే రెడ్ కలర్ మాత్రమే మనం ఏదైనా ఒకవేళ పిల్లో అవసరం అనుకుంటే పిల్లో రెడ్ కలర్, ఐదర్ మనం బెడ్షీట్ కావాలంటే బెడ్షీట్ రెడ్ కలర్, అన్నీ రెడ్ కలర్లోనే ఉండేలా మనం ఇక్కడ చూసుకోవాలి. ఇలా మనం వాడే వస్తువులన్నీ కూడా రెడ్ కలర్లోనే ఉండేలా చూసుకోవాలి. అలాగే నియమాలకు వచ్చేసరికి ఇంకా అల్పాహారాన్ని మాత్రమే స్వీకరించాలన్నమాట. అంటే ఒక్క పూట భోజనం, అల్పాహారం అంటే సాత్విక ఆహారం తినాలి, నాన్ వెజ్ అసలు తినకూడదు. సాత్విక ఆహారంలో మధ్యాహ్నం ఒక పూట భోంచేయచ్చు, మధ్యాహ్నం కాకపోతే నైట్ ఒక పూట భోంచేయచ్చు. అలాగే ఉదయం ఉండలేని వాళ్ళు ఫ్రూట్స్ తీసుకోవచ్చు, నైట్ మళ్ళీ ఏదైనా టిఫిన్ కానీ ఫ్రూట్స్ కానీ తీసుకోవచ్చు. ఇది తినాలి అది తినకూడదు, అన్ని రకాల కాయగూరలు, అన్ని రకాల ఫ్రూట్స్, అన్ని రకాల టిఫిన్స్ అయితే తినచ్చు. బట్ ఆనియన్ అనేది, గార్లిక్ అనేది వాడకూడదు. అది మన నియమాల్లో భాగంగా ఉంటుంది. అలాగే ఏంటంటే నేను బేసిక్గా ఏంటంటే బయటకు వెళ్ళను. నేను లైక్ దుబాయ్లో ఉన్నప్పటి నుంచి ఈ Navarathrulu అనేవి స్టార్ట్ చేశాను. అక్కడ నుంచి మాల వేసుకోకపోయినా నిష్టగానే మాల వేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే మాత్రమే నేనైతే చేసేదాన్ని అనమాట. కింద పడుకోవడం అని చెప్పి అండ్ ఒక్క పూట భోజనం చేయడం, ఇలా మాలలో కూడా నాకు అదే అలవాటు అయిపోతూ వస్తుంది. సో అయితే ఏంటంటే ఇక్కడ మనం చెప్పులు వేసుకోకపోవడం అనేది, వేసుకోకుండా ఉండడం అనేది ఇంపార్టెంట్. నేను బయటకు వెళ్ళను కాబట్టి గుడికి వెళ్తూ ఉంటాను. చెప్పులు అయితే మనం ఎవరు ధరించరు, బట్ వేసుకోకూడదు. కొంతమంది కండువా వేసుకోవచ్చు అని అడుగుతున్నారు. భవానీ మాలలో కండువా అనేది పనికిరాదండి. మినిమం మాల అయితే వేసుకోవాలి భవానీ మాలలో స్పెషల్లీ. సో అయ్యప్ప మాలకి చాలామంది కండువా మాల వేసుకుంటారు. ఒత్తి కండువా అయితే అది ఏంటంటే ఎక్కడైనా మనం అమ్మవారికి ఉపాసకులుగా ఉండడానికి కండువా సరిపోతుంది. అంటే ఏంటంటే ఎక్కడైనా ఒక ఊర్లో కానీ ఒక మండపంలో కానీ అమ్మవారిని పెట్టినప్పుడు అక్కడ సేవ చేయడానికి కండువా వేసుకుంటారు. ఆ కండువా వేసుకున్నప్పుడు కూడా నాన్ వెజ్ తినకుండా ఉండాలి. అలాగే అమ్మవారికి దగ్గరగా ఉంటారు కాబట్టి చాలా వరకు కొన్ని పాటిస్తూ ఉండాలి. లైక్ వాష్రూమ్ యూజ్ చేసినప్పుడు మళ్ళీ స్నానం చేసుకోవడం అని చెప్పి ఇలాంటివి కొన్ని పాటిస్తూ ఉండాలి. ఎలా ఇలా మాలలో కూడా ప్రత్యేకంగా వాష్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి కూడా స్నానం చేస్తూ ఉండాలి. అలాగే డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉండాలి. ఇది మెయిన్ ముఖ్యమైన మెయిన్ ఏంటంటే భవానీ మాల్లో కానీ ఎనీ అదర్ మాల్లో కానీ డబ్బు అంటే I mean money పరంగా మనకి ఖర్చు ఉంటుంది, కానీ శుచి శుభ్రత సదాచార పాలనము చాలా ముఖ్యం అమ్మవారికి ఎస్పెషల్లీ. మనకి పూజలో చెప్తూ ఉంటారు శుచి శుభ్రత చాలా ఇంపార్టెంట్. సో అది మనం ఇక్కడ మేజర్గా I mean observe చేసుకుంటూ ఉండాలి. అలాగే మనం పాటిస్తూ ఉండాలి మాల్లో ప్రత్యేకంగా. సో అలాగే మ్యాక్సిమం ఏంటంటే అమ్మవారికి దగ్గరగా అమ్మవారి భజన కానీ అమ్మవారి కీర్తనలు కానీ లేకపోతే అమ్మవారి మంత్రాలు కానీ జపిస్తూ ఉండాలి. చాలామందికి మంత్రాలు రాకపోయినా ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్, ఇది ఒక నూట ఒకటి సార్లు చదువుకోవడం కానీ, అలాగే ఓం దుమ్ దుర్గాయై నమః, అలాగే మాల వేస్తున్నప్పుడు కానీ ఓం దుమ్ దుర్గాయై నమః, అలాగే మనకి వీలైనంత వరకు మాలలో ఉన్నప్పుడు మనకి వీలైనంత వరకు ఓం దుమ్ దుర్గాయై నమః అని చదువుకుంటూ ఉండాలి. మనమైతే ఏంటంటే ఎలాగూ ఉదయం పూజ జరుగుతూ ఉంటుంది, I mean పారాయణం జరుగుతుంది. ఒక వంద మందితో ఎక్కువ మంది ఎక్కువ మందిగానే వస్తూ ఉంటారు. అలాగే రేపు అన్నదానం జరుగుతుంది. అన్నపూర్ణాదేవి రోజు పది మందికైనా అన్నం పెడితే మంచిది. అలాగే సాయంత్రం వచ్చేసి అమ్మవారి దగ్గర పారాయణం జరుగుతున్నాం అంటే రోజు మొత్తంలో అమ్మవారి కీర్తనలు లేకపోతే అమ్మవారి నామ ఉచ్చారణ అనేది మన నోటి నుంచి జరుగుతూ ఉంటుంది. అంటే అమ్మకు దగ్గరగా ఉంటాం, మనం చెడు ఆలోచించకుండా మంచి ఆలోచిస్తూనే ముందుకెళ్తాం. అంటే దేవుడి దగ్గర ఉన్నప్పుడు ఒక్కటండి అబ్జర్వ్ చేయండి, దేవుడి దగ్గర ఉన్నప్పుడు మనం ప్రతి ఒక్కరం కూడా చెడుకి దూరంగా ఉంటాం. చెడు ఆలోచనలు మన దగ్గరికి రావు. అలాగే ఒకరు పాడైపోవాలి లేకపోతే ఇంకొకరి గురించి ఆలోచించేంత టైం మనం దేవుడి దగ్గర స్పెండ్ చేస్తాం. దేవుడు దేవుడికి ఏం కోరుకుంటామంటే బాగుండాలి, ఇద్దరు మేము బాగుండాలి, అందరూ బాగుండాలి, ఇలా అంటే అక్కడ ఓన్లీ పాజిటివ్ థింగ్స్ మాత్రమే వస్తాయి. కాబట్టి ఈ తొమ్మిది రోజులు పది రోజులు ఏదైతే మాలలో ఉంటామో ఇక్కడ మేజర్గా భగవంతునికి దగ్గరగా ఉంటూ చెడుకి దూరంగా ఉంటూ ఉండడం అనేది ముఖ్యంగా మాల తాలూకా ఉద్దేశం అనమాట. మాల నియమాలు అడిగారు, చెప్పాను. అండ్ ఇక్కడ అమ్మవార్లను నేను రెడీ చేస్తున్నాను, నవ దుర్గల్ని రెడీ చేస్తున్నాను. ఇవి నేను అమ్మవారి ఫేసెస్ని అమెజాన్ నుంచి తెప్పించాను. యాక్చువల్గా ఏంటంటే మీషోలో కూడా ఉన్నాయి. కొంతమంది నేను అక్కడ కామెంట్స్ ఇస్తారు కదా, అందులో చూస్తే ఏంటంటే బాగాలేవని చెప్పి అలా చెప్పారు. అందుకని అమెజాన్ నుంచి తీసుకున్నాను. అండ్ గ్రే కలర్ కావాలని, ఎల్లో నాకు ఆల్రెడీ పెద్ద అమ్మవారికి పెట్టేదానికి ఎల్లో ఉన్న ఉంది కాబట్టి సో గ్రే కలర్ కావాలని చెప్పేసి నేను అమెజాన్ నుంచి తీసుకున్నాను అనమాట. అమెజాన్లో కొంచెం కాస్ట్ ఎక్కువే పడింది, బట్ what ever నాకేంటంటే నచ్చినాయి. అలాగే మోస్ట్లీ ఆ కాళ్ళు పాదాలు ఇవన్నీ అన్నాను కదా, చేతులు అవి కూడా అమెజాన్ నుంచే తెప్పించాను. అండ్ కిరీటాలు ఇలా రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా నేను అమెజాన్ నుంచే తీసుకున్నాను అమ్మవారి కోసం. అండ్ ఇలా చేయాలి, నా డెకార్ అనేది ఇలా చెయ్యాలని మైండ్లో అయితే ముందే ఫిక్స్ అయిపోయాను. సో తొమ్మిది నవదుర్గలను ఏర్పాటు చేయాలి, అమ్మవారిని మెయిన్గా ఒక అమ్మవారిని Durgamma ని ఏర్పాటు చేయాలి, అలాగే చుట్టూ కూడా అష్ట అమ్మవార్లను ఏర్పాటు చేస్తూ సో ఇలా ఉండాలి అని చెప్పి అయితే నేనైతే మైండ్లో అనుకున్నాను. కాబట్టి ఇలా ర్యాండమ్గా చేస్తూ ముందుకు వెళ్ళిపోయాము. ఇలాగ అవుట్పుట్ అనేది ఇంత అందంగా వచ్చింది. అండ్ చిన్న అరటి చెట్లు తీసుకొచ్చారు కదా, అవి ఏంటంటే మనం ఆల్రెడీ చిన్న స్టాండ్స్ తీసుకున్నాం, వినాయక చవితి టైంలో పెట్టాం కదా, అవి ఇక్కడ నేను ఏర్పాటు చేస్తున్నాను. అండ్ అవి ఆకులు అవి సరిగా చూసుకోండి, డెకార్ కప్పేస్తుంది, పువ్వులనది కప్పేయకుండా సరిగా పెట్టండి అని చెప్తున్నాను శ్రీను భవానికి. మేము ముగ్గురం కూడా ఇక్కడ మాల వేసుకున్నాము. అండ్ ఇక్కడ అల్పాహారం కానీ భోజనం కానీ ముగ్గురికి కూడా ఏర్పాటు చేస్తున్నారు అమ్మ వాళ్ళు. అలాగే గీతు భవాని, బొబ్బు భవాని కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు, చాలా హెల్ప్ చేశారు, అన్ని దగ్గరుండి అయితే అందిస్తూ చాలా చాలా చేశారు. అండ్ అంటే వీళ్ళ ముగ్గురు సపోర్ట్తో నేను ఈ అవుట్పుట్ అనేది ఎంత బాగా వచ్చింది. వాళ్ళ ముగ్గురు అనే కాదు, ఇంకా బ్యాక్గ్రౌండ్ వర్క్ అమ్మ వాళ్ళు కానీ లైక్ మంగా కానీ అందరూ సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్ళాం అన్నట్టు. కాంత అనమాట రాకూడదు, కాంత రాలేదు. సో అందరూ సపోర్ట్ చేస్తూ పిన్ని, సో పిన్ని అయితే వంట పనులు కానీ అమ్మతో సపోర్ట్ చేయడం కానీ ఇలా ఇంతమంది బ్యాక్గ్రౌండ్ చేయడం వల్ల సో మేము అక్కడ కూర్చొని ఇదంతా సాధ్యపరచుకోగలిగాం. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారు మనతో ఉంటూ ఇలా మంచిగా అంటే చాలామంది వచ్చి చెప్తున్నారు అమ్మవారిని ఇంకెక్కడే కూర్చోపెట్టేశారు మీరని, అంత కలగా అమ్మవారు అయితే ఉన్నారు. అవుట్పుట్ అనేది సూపర్గా వచ్చింది. అండ్ ఇక్కడ నేను డెకార్ చేస్తున్నాను కదా, పైన పువ్వుల దండలు పెట్టడానికి అది కొబ్బరికాయ పైన పెట్టాను కదా, అదేంటంటే నేను ఆర్డర్ పెట్టి చేయించేశాను, ఒక పది పీసెస్ చేయించాను. సో అవి ఏంటంటే అలాగా పువ్వులు పెట్టుకోవడానికి అది మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. అలాగే చూడడానికి చాలా అందంగా కనిపించే పువ్వులు, నిమ్మకాయ దండలు నేను అమ్మవారి కోసం ప్రిపేర్ చేశాను అనమాట ఇక్కడ. అండ్ అక్కడ బ్లౌజ్ పీసెస్ మీకు ఆల్రెడీ చూపించాను కదా. సో అలాగా ఇంత చక్కగా యాప్ట్ అయ్యి చాలా నీట్గా అయితే రెడీ అయిపోయారు అమ్మవారు చూడండి. అండ్ ఆపోజిట్ వైపు కూడా వచ్చి నాలుగు అమ్మవార్లను కూడా నేను రెడీ చేసేస్తున్నాను. సేమ్ యాజ్ it is ఒకే సైజులో ఒక్క వైట్ బ్లౌజ్ పీస్ మాత్రమే కొంచెం పొడుగ్గా వచ్చింది, దాన్ని కొంచెం అడ్జస్ట్ చేశాను, అదే కొంచెం పొడుగ్గా కనబడుతుంది అనమాట. రిమైనింగ్ అంతా కొబ్బరికాయలు కూడా సేమ్ సైజులో తెప్పించాను, ఎందుకంటే అక్కడ పైన నేను చేసుకునే ఆ ఫ్రేమ్ ఏదైతే సరిగ్గా సరిపోవాలని చెప్పి కొబ్బరికాయలు అంతా సేమ్ సైజులో తీసుకురండి అని చెప్పాను అనమాట. అండ్ ఇక్కడ నిమ్మకాయ దండలు కూడా తొమ్మిది చిన్నవిగా ప్రిపేర్ చేసి అమ్మవారి కోసం పెట్టుకున్నాను. అలాగే నియమాల విషయానికి వచ్చేసరికి పసుపు రాసుకోవడం అనేది అమ్మవారి ఇక్కడ అమ్మవారికి ఇష్టం పసుపు కాబట్టి పసుపు రాసుకోవడం ఒక విధానం అండి. అలాగే తలస్నానం చేయాలి, రోజువారీ తలస్నానం చేయాలి. అండ్ వాష్రూమ్ యూజ్ చేసిన ప్రతిసారి కూడా తలస్నానం చేయాలి. చాలామంది కింద పడుకోవాలా, పడుకోకపోతే కాదా అని చెప్పి అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే కొత్త బెడ్ కానీ కొత్త బెడ్షీట్ కానీ తీసుకొని లైక్ చెక్క పైన కానీ దేనిపైన వేసుకొని పడుకోవచ్చు అనమాట. అంటే కింద పడుకోలేని వాళ్ళు తాహత I mean వీలైనంత వరకు మనం పడుకోగలిగే I mean capability ఉన్నంత వరకు కింద పడుకోవడం కానీ పాటించడం కానీ చాలా ఇంపార్టెంట్. పాటించలేకపోతున్నాము అనుకున్నప్పుడు చేసుకోవచ్చండి. అంటే చాలామంది చేయగలిగినా కూడా మేము ఇలాగే చేయాలి అని అయితే కాదు. సో కంపల్సరీగా ఓపిక ఉన్నప్పుడు, మనకి బాడీలో శక్తి ఉన్నప్పుడు, అమ్మవారు మనకు ఆ స్టామినా ఇచ్చినప్పుడు కంపల్సరీగా ఇలాగే చేయాలి. అండ్ ఆటోమేటిక్గా మనకి నైన్ డేస్కి సరిపడా శక్తి అమ్మవారు మనలో ఇమిడీకృతం చేసేస్తారు. అది మీరు ఒక్కసారి మాల వేసుకుంటే చాలా బాగా అబ్జర్వ్ చేసుకోవచ్చు అండ్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. నేనైతే ఎక్స్పీరియన్స్ చేశాను. అండ్ అమ్మవారు అంత శక్తిని మనకి ఇస్తారు. అండ్ నేను దుబాయ్లో స్టార్ట్ చేసినప్పటి నుంచి ఏంటంటే రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి నేనే స్వయ స్వయంగా వంట చేసుకొని రాత్రికి తినేవాళ్ళం అనమాట. ఈ సంవత్సరం ఏమైందంటే మేము కింద పెట్టేవాళ్ళం ప్రతిసారి, కొంచెం చాలా గ్రాండ్గా చేసేవాళ్ళం. ఈ సంవత్సరం ఏంటంటే వర్క్మ్యాన్షిప్ లేదు అదొకటి. అండ్ ఇక్కడ నాకు ఇంట్లో పెట్టాలనిపించింది. ఇంట్లో అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి మనకి దేవుడి రూమ్లో. అవి ఏంటంటే లైక్ నిర్మానుష్యంగా ఇల్లు అయిపోతుంది అనిపించింది నాకు. కింద అంతా సందడి సందడిగా ఉంటూ పైన మాత్రం కొంచెం చీకటి చీకటిగా అలా అనిపించింది. ఈ సంవత్సరం నాకు ఎందుకో ఇంట్లో పెట్టుకోవాలనిపించింది. దానికి గాను నాకు ఇలా తయారు చేసుకోవాలనిపించింది. ఈ ఇయర్ చేసిన డెకార్ నెక్స్ట్ ఇయర్కి అయితే మార్చేద్దాం మనం, ఇంకా కొంచెం బెటర్గానే చేయడానికి ట్రై చేద్దాం. అంటే ఇక్కడ బెటర్ లేదని కాదు, ఇంకా కొంచెం మోడిఫికేషన్స్ చేస్తూ ఇంకా ఎలా చేయగలుగుతాం అనేది చూద్దాం. ఈ ఇయర్కి అయితే ఇంత చక్కగా అవుట్పుట్ అనేది వచ్చింది. చాలా చాలా బాగా అనిపించింది నాకు. చూస్తున్న ప్రతిసారి కూడా చాలా మనసుకి ఆనందంగా హ్యాపీగా అనిపిస్తుంది చూసుకుంటున్నా. అంటే మేము హాల్లోనే చాలా టైం స్పెండ్ చేస్తూ అమ్మవారికి దగ్గరగానే ఉంటున్నాం. అంటే చాలా వరకు నామ సంకీర్తనతోని అమ్మవారి కోసమే అయిపోతుంది. రోజంతా కూడా అమ్మకి దగ్గరగా ఉంటూ మంచి పనులు I mean మంచిగా ఉండడానికి చాలా హెల్ప్ అవుతుంది మనకి మాల. అలాగే అన్నదానం చెప్పాను కదా, అన్నపూర్ణాదేవి రోజు మినిమం ఒక పది మందికైనా మీ స్తోమత కొలది. నేనైతే రేపు నూట యాభై మంది వరకు అన్నదానానికి చెప్పాను అనమాట. అలాగే బాలా త్రిపుర సుందరి పూజ రోజు ఒక వీలైనంత వరకు ఇద్దరికి, ముగ్గురికి కానీ, ఐదుగురికి కానీ, తొమ్మిది మందికి కానీ చిన్నపిల్లలకి బట్టలు కొని, గాజులు కొని వాళ్ళకైతే పూజ చేయడము, అలాగే తాంబూలం ఇవ్వడము, అలాగే అది ఆనవాయితీగా నేనైతే చేసుకుంటూ వస్తున్నాను. ఎవరైనా మాల వేసుకున్న వాళ్ళు వీలైతే అలా కూడా చేస్తే చాలా మంచిదన్నమాట. దేవుని తాలూకు సంకీర్తనే కాదు, అమ్మకు దగ్గరగా ఉండడమే కాదు, ఏమైనా మనకు తోచినంత సాయం పది మందికి, లేకపోతే మనకి తోచినంత సేవ అమ్మవారికి ఏదైనా గుడిలో కానీ, లేకపోతే మనం మన ఇంట్లో కానీ ఇలా సేవ. అంటే చాలామంది చెప్తారండి, ఎక్కడో సేవ చేయడానికి వెళ్ళే బదులు మన ఇంట్లో మన వాళ్ళకి సేవ చేసుకుంటూ ఉంటే లైక్ మనకి అంటే ఇల్లు వదిలేసి ఇంటిని చక్కదిద్ది తర్వాత ఊరిని చక్కదిద్దండి అని చెప్తారు కదా, అలాగా ఇల్లు సేవ చేసుకుంటూ మన ఇల్లు నీట్గా పరిశుభ్రంగా ఉంచుకుంటూ, మనం అమ్మవారిని పెట్టుకున్నాం కాబట్టి సుగంధభరితంగా ఉంచుకుంటూ. చాలామంది చెప్తున్నారు అంటే అట్మాస్ఫియర్ని ఫస్ట్ నీట్గా ఉంచుకోవాలి. మనం ధూపం వేసుకునే దాంతోపాటు పెర్ఫ్యూమ్ వేసుకోవడం కానీ, అత్తరు చల్లుకోవడం కానీ అమ్మవారికి దగ్గరగా, అలాగే ఎందుకంటే ఈ బెడ్షీట్స్, కార్పెట్స్, ఈ మ్యాట్స్ అవన్నీ వాడుతూ ఉంటాం కాబట్టి అత్తరు రాయడం కానీ, అత్తరు చల్లడం కానీ, నేనైతే జాస్మిన్ అత్తరు, శాండిల్ అత్తరు అవి వాడుతూ ఉంటాను. అండ్ పన్నీర్ కూడా వేస్తూ ఉంటాను. అలాగే ధూపం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి అంబియన్స్ అనేది ప్లెజెంట్గా ఉండేలా చూసుకోవాలి. అది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏదో పూజ చేసాం కదా గజిబిజిగా ఉంచేస్తూ, గందరగోళంగా ప్లేస్మెంట్ అనేది చేసేస్తూ, ఎంత కష్టపడ్డాం కదా ఇదంతా ఇలా ఉండని పర్వాలేదు అనుకుంటూ కాకుండా మనకి నచ్చాలి, యాజ్ వెల్ యాజ్ అమ్మవారికి చూసే అమ్మవారికి కూడా కనులకు ఇంపుగా ఉండాలి. ఆ విధంగా మనం డకార్ అనేది చేసుకోవాలి అండ్ ప్లేస్మెంట్ని, అంబియన్స్ని ప్రాపర్గా ఉండేలా చూసుకోవాలి. అదే కదా. సో అలాగే మాల ఈ తొమ్మిది రోజులు మాల అనేది ఇలా జరుగుతుంది. అండ్ మాల కోసం ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే నేనైతే క్లారిఫై చేస్తాను. మేమైతే ఉదయం నేను పడుకోవడం మూడు గంటలకు పడుకున్నాను, ఐదు గంటలకు లేచాను. మూడు గంటలకు నిద్ర పెట్టింది. ముందు రోజు డెకార్ వాళ్ళు లేట్ చేసేసారు, బాగా చూపించాను కదా, వీడియో ఆల్రెడీ పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూడండి వీడియో డెకార్ అదంతా ముందు రోజు ఏమేమి ప్రిపరేషన్స్ చేసుకున్నాం ఇదంతా. ఈ రోజు విషయానికి వచ్చేసరికి ఇలా జరిగింది మొత్తం అంతా ఈ వీడియోలో మీకైతే ఉంటుందన్నమాట టోటల్గా. సో ఎలా డెకార్ చేసాము, ఎలా అమ్మవారిని ప్రిపేర్ చేసాము. ఇలా అయితే తొమ్మిది ఈ అమ్మవారు పెట్టాను కదా, అష్ట అమ్మవారిని అన్నిటినీ కలసాలనే వాడానండి. కలసం ప్రిపేర్ చేసి అందులో కలసంలో తెలుసు కదా ఒక కాయిన్ కానీ ఒక కాయిన్ అలాగే పసుపు కుంకుమ అక్షతలు వేసి కలసాన్ని ప్రిపేర్ చేసి ఒక పువ్వు, ఎర్రని పువ్వుని పాత్రలో ఉంచి కలసాన్ని ప్రిపేర్ చేసుకొని మనం అమ్మవారిని అయితే స్థాపించాం. ఇక్కడ ఇక్కడ ప్రతి అమ్మవారిని నేను స్థాపన చేసుకున్నాను అనమాట, కింద బియ్యం పోసి. అండ్ నా గొంతులో షివర్ వస్తుంది కదా, మేబీ వీక్నెస్కి అయి ఉండొచ్చు, ఓకే ఇగ్నోర్ that. ఎందుకంటే మార్నింగ్ నుంచి నిద్ర ఒకటి లేకపోవడం, అలాగే ఈ ఫుడ్ అయితే ఒక పూట తినడం, ఇదంతా కొంచెం వీక్నెస్ అయితే ఉంది. So ignore that. And coming to here, so ఇది గైస్. అలాగే ఇక్కడ అంతా ఫస్ట్ అయితే నీట్గా క్లియర్ చేసేసి ఏమేమి అవసరమో అవైతే ఉంచుకుంటున్నాం ఇక్కడ. అండ్ ఇక్కడ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా, యా మర్చిపోయాను. ఉదయం ఐదు గంటలకి లేచి మాలకి వెళ్ళి, సో మధ్యాహ్నం మేము అయితే మళ్ళీ రెస్ట్ తీసుకుని, అంటే పారాయణానికి వచ్చేస్తారు కదా, పదకొండు గంటలకంతా పారాయణాన్ని స్టార్ట్ చేసి పదకొండు గంటలకి టోటల్గా డెకార్ అంతా కంప్లీట్ అయిపోయి పారాయణం చేసి పన్నెండున్నరకి పారాయణం కంప్లీట్ అయింది. సో పన్నెండున్నరకి మేము భిక్ష తీసుకున్నాం, ఒంటి గంటకు భిక్ష తీసుకున్నాము. సో మూడు అయిందండి ఆ రోజు ఉదయం లేచిన తర్వాత మూడు, మళ్ళీ అలాగే మూడుకి చేర I mean rest తీసుకొని మళ్ళీ ఐదు గంటలకు లేచి స్నానం చేసి ఆరు గంటలకు అంతా మళ్ళీ పూజ చేసుకొని ఆరున్నర పావుతక్కువ ఏడుకంతా మళ్ళీ గుడికి వెళ్ళి గుడిలో పారాయణం చేసుకొని వచ్చి, I mean ఇలాగా డే అంతా కూడా అంటే అలాగే ఎవ్రీడే ఎవ్రీడే అలాగే జరుగుతుంది, ఏదో ఒక కార్యక్రమంతో ముందుకెళ్తుంది. ఈ తొమ్మిది రోజులు కూడా మనం అమ్మకి దగ్గరగా ఉంటాం. సో పూజ అయితే ఎలా జరుగుతుంది, మీకు ఎలా అనిపించింది ఈ డెకార్ అంతా? అండ్ మీరైతే ఎలా చేసుకుంటున్నారు? ఎవరైనా మాల వేసుకునే వాళ్ళు కానీ, కలసం పెట్టుకునే వాళ్ళు కానీ, ఎలా అయితే పూజను మీరు జరిపిస్తున్నారు అనేది కామెంట్ చేయండి. And I will be happy అనమాట. సో నేను కూడా ఈ తొమ్మిది రోజులు మాలలో ఉంటాను. అలాగే ఎవరైనా మాల గురించి అడుగుతున్నా కూడా I'm so happy to answer them. So అలాగే నాకు తెలిసిన నాకున్న చిన్న జ్ఞానంతో నేనైతే ఆన్సర్ చేస్తున్నాను. సో గత ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే టోటల్గా నేను పంతొమ్మిది సంవత్సరాల నుంచి అమ్మవారి ఉపాసకురాలుగా ఉన్నాను. సో అమ్మకు దగ్గరగా ఉంటూ అమ్మవారి దీక్షనైతే అప్పటి నుంచి చేస్తూ ఉన్నాను. సో నాకైతే చాలా చాలా బాగా అనిపిస్తుంది. అండ్ మెంటల్గాను ఫిజికల్గాను చాలా చాలా బాగున్నాను. అమ్మ అయితే చాలా చాలా బాగా చూసుకుంటారు మనల్ని, ఆ తల్లి, ఆ జగన్మాత అందరినీ, లోకాన్ని చల్లగా చూస్తూ మనం ఎవరమైతే ఆవిడకి దగ్గరగా ఉంటామో వాళ్ళని చాలా బాగా దాన్ని ఏమంటారంటే హెల్త్ వైజ్ కానీ హెల్తీగా వెల్తీగా మనల్ని అయితే మన లైఫ్ని లీడ్ చేయడానికి ఆవిడ చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారనమాట. సో టోటల్గా పూజ అయితే ఇలాగ డెకార్ చేసాము. అండ్ ఎవ్రీడే పువ్వులు మార్చుకుంటూ వస్తున్నాము. అండ్ ఈరోజు నేను ఇది పెడుతున్నాను కదా, ఇది ఫస్ట్ డే అనమాట. ఫస్ట్ డే కూడా పూజ ఇంకా నేను పెట్టలేదు. మొత్తం ఇక్కడ సర్దడం వరకు, అమ్మవారిని తయారు చేయడం వరకు, Maladharana వరకు ఈ వీడియోలో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. సో వీడియో అయితే మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. And thank you so much subscribers అందరికీ thank you. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నారు, చూసిన వాళ్ళందరూ కూడా దయచేసి Subscribe చేసుకోండి. మరింత మంచి కంటెంట్ అనేది అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాము. And don't forget to subscribe, keep connecting to Socalled Sudha. చూసారా, అన్నీ క్లియర్ చేసేస్తున్నా, మొత్తం క్లియర్ చేసేసి అండ్ అమ్మవారిని అయితే ప్రిపేర్ చేసేస్తున్నాం అనమాట. సో పూజకైతే నెక్స్ట్ రెడీ అయిపోతున్నాం. సో అన్ని రకాల పువ్వులు అన్నీ ఇప్పుడు వీళ్ళకి డివైడ్ చేయమని చెప్తున్నాను, గీతుకి బబ్బుకి. సో బబ్బు కూడా మాల వేసుకున్నారు, బబ్బు భవాని. సో డివైడ్ చేసి పూజకు కావాల్సిన పువ్వులన్నీ పెట్టండి. అండ్ పారాయణానికి కూడా వస్తారు కదా, వాళ్ళకి కూడా పువ్వులు. సో ఇలాగా అన్ని అవసరం ఏవైతే అవసరమో మనం ఆ యాంబియన్స్ అట్మాస్ఫియర్. ఆల్రెడీ ఒక ఆంటీ వచ్చారు, ఆంటీ కాదు చిట్టి వచ్చింది, తను పూజ కోసం పారాయణం కోసం వచ్చేసారు అన్నట్టు. పది అయిపోయింది ఆల్రెడీ టైము. సో అలాగా, సో ఇక్కడికి ఇది గైస్. సో ఫస్ట్ పార్ట్ ఇది. So I hope guys you like this video and don't forget to subscribe. అలాగే లైక్ అయితే ఇవ్వండి, లైక్ చేస్తే it will boost us, మరింత మంచి కంటెంట్కి కానీ వీడియో ఇంకా పది మందికి రీచ్ అవ్వడానికి కానీ ఇది హెల్ప్ అవుతుంది. అండ్ ఎవరైతే Navarathrulu చేసే వాళ్ళకి, అమ్మ ఇష్టం ఉండే వాళ్ళకి, ఆ జగన్మాత తల్లి నవదుర్గ దుర్గామాత ఇష్టం ఉండే వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. So thank you so much for watching. అలాగే ముందు వీడియోస్ని కూడా వాచ్ చేస్తూ ఉండండి. సో కంపల్సరీగా వీడియోకి అయితే లైక్ ఇవ్వండి అండ్ లైక్ షేర్ కూడా చేయండి. షేర్ చేస్తే ఇంకా వీడియో అనేది ఫాస్ట్గా మూవ్ అవుతుంది. Thank you so much. May God bless you all. అమ్మ అందరికీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలని, అందరినీ చల్లగా చూడాలని మనసారా కోరుకుంటూ ఈ మా ఈ డెకార్, ఈ సర్దడం, I mean ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి, మర్చిపోకండి. Thank you. See soon in the next vlog. Bye. జై భవానీ, జై జై భవానీ. లోకా సమస్త సుఖినో భవంతు.